యేసు నామములో ఆత్మ సంపూర్ణంగా అయిపోయావు.
యేసయ్యా,
రా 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 రా. ఎక్కడ ఉన్నా రావాలి.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ఎస్, రా, వచ్చే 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 వచ్చే. యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా.
మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణ.
అవునయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా యేసయ్యా. హల్లెలూయా. Fire, fire, fire. బయలు.
యేసయ్యా.
వింటున్నావు, వింటున్నావు, నా మాట వింటున్నావు, నా స్వరం నీకు క్లియర్ వినిపిస్తుంది. Yes yes yes. ప్రతి బంధకములు తగలబడును గాక, ప్రతి బంధకములు తగలబడును గాక. ఆ కుమార్తె మీద పనిచేస్తున్న ప్రతి బంధకములు తగలబడును గాక. ప్రతి అపవిత్రాత్మ శక్తులు బంధించబడును గాక. ఎస్, చేతుల శక్తులు, మాంత్రిక శక్తులు, సచిన ఆత్మలు, బ్రతికిన ఆత్మలు యేసు నామములో బంధించబడును గాక. ఎస్, ఏంటి కదా ఒకసారి నీ ఆకారం చెప్పి, నీ ఆకారం చెప్పి ఎలా ఉండో చూపి ఒకసారి చూద్దాం. చూపించు. ఎవరు నీ పేరు? పేరు ఏంటి నీ పేరు? పేరు
శిరోమణి.
ఇంకా
శిరోమణి.
ఏ శిరోమణి?
బి శిరోమణి.
బి. ఎక్కడ ఉంటావు?
శిరోమణి.
ఈ శిరోమణి ఎందుకు వచ్చావు?
బాగుందని వచ్చిన.
అందంగా ఉన్నానా? నీకంటే అందంగా ఉంది కదా మా బిడ్డ.
ఏం అందంగా లేదు లేదా?
బి శిరోమణి, నీకంటే నా బిడ్డ అందంగా ఉంది కదా. కుళ్ళు కదా నీకు.
నాకేం కుళ్ళు ఉంటుంది?
మరి నువ్వు అందంగా లేవు కాబట్టి మొన్న నా బిడ్డలోకి వచ్చావు. బాగుంది కదా, మంటలు ఉన్నాయా?
అది నన్ను తిట్టింది కాబట్టి నేను వచ్చిన.
ఏమని తిట్టిందో?
లంచ కొడుక బూతులు తిట్టింది.
ఓకే, ఇప్పుడు నీ పేరు బి శిరోమణి అన్నావు. నువ్వు మొగనివే, ఆడదానివే, గొజ్జవే?
మొగలు తప్పినా నాకంత బుద్ధి.
మొగతనం ఉంది గొజ్జవే, ఆడతనం ఉంది ఆడది కాదు, మొగతనం ఉంది మొగది కాదు, గొజ్జలు కాదు, నాలుగు విషయాలే.
నాలుగు బిడ్డలే వచ్చావు అన్నమాట అయితే కదా, అందుకే కదా మొన్న ఊరలో బయటికి వెళ్ళదు కదా, నా బిడ్డలే వచ్చావు కదా, నా బిడ్డలే వచ్చావు.
నాలుగు. సార్ అట్లా అనొద్దు సార్.
ఏంటి కదా, నేను ముందే చెప్పా, బయటకు దొబ్బుతాను, నేను బయటకు దొబ్బుతా చెప్తున్నాను.
అదిగేం కేక్
నేను దేవుని పక్షాన్ని నిలబడినట్టు నాకు తల్లి లేదు, పిల్లలేదు. చెప్పాలి ఇక్కడ. సో ఒకసారి మీ ఆకారం చూపి చూపే నువ్వు కూడా పేద నా కొడక, లంగా నా కొడక,
ఏంటిది?
చూపిరా నీ సంపూర్ణంగా నీ ఆకారం చూపి. తగలబడు తగలబడు, మంటలు పుట్టాల నా యేసు క్రీస్తు శక్తులను మంటల పుట్టాల. తగలబడు చూపించు, నీ ఆకారం చూపించు. ఒకసారి చూద్దాం నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు చూద్దాం, చూపించు.
నేను ఇట్లా ఉంటాయి.
నేను కూడా చూపిస్తా, మా పిల్లలు చూడాలి నీ ఆకారం. చూపించు, ఒక్కసారి చూపించు చూద్దాం. ఏడంతల అగ్నిలో తగలబడతాం ఎక్కువ లేట్ చేస్తే.
నేను మళ్ళీ వస్తా.
చూద్దాం చూద్దాం చూద్దాం. మీ గురువు ఎవర్రా? మీ గురువు ఉన్నాడా?
నా గురువు లేదు.
ఏం చేస్తుంటావు నువ్వు?
నేనేం చేస్తాను?
బి శిరోమణి. నేను ఇప్పుడు అమ్మాయి అని పిలవాలన్నా అబ్బాయి అని పిలవాలన్నా ఏమని పిలవంటారు?
శిరోమణి.
నీకు ఇష్టం ఎలా పిలవంటే అలా పిలుస్తా.
శిరోమణి నా పేరు.
ఓకే, బి శిరోమణి, ఓ బి శిరోమణి, నీ స్థావరం ఎక్కడ?
చేస్తాను. శిరసగలు.
శ్రీశైలంలో ఎక్కడ? శ్రీశైలంలో ఎక్కడ?
సమాధి.
సమాధిలో. ఎలా చచ్చిపోయావు?
అవమానం.
అక్కడ ఉండకుండా దేహాల్లో నీకే పని?
చెప్పేసినాను.
నువ్వేం చేసిందో నా బిడ్డని తిట్టింది.
నా ఎంత సుందరుడు ఈడు అని అంటే నేను తిట్టినా. నేను శిరోమణి
బి శిరోమణి నేను
ఆ రోజు తీసుకుపోవాలనుకున్నా, మళ్ళీ ఆయన బతికించుకున్నాడు. ఇంక ఇదే అవకాశం లే అని కోరుకున్నాడు. ఆరోగ్యం బాగుండదు, మారాలి అనుకుంటుంది, మార్పు వస్తుంది.
ఆరోగ్యం ఏ బాగుండదు.
ఆలోచన.
ఈ దేశంలో ఉండి మీ కుటుంబంలో ఏమేమి చేస్తున్నావు
ఏమేం మీకు తెలుసు.
నువ్వు చెప్పాలి, అది వినాలి, మా పిల్లలు వినాలి. బి శిరోమణి చాలా అందంగా ఉన్నట్టున్నావే,
నేనేం అందంగా లేదు,
చాలా హైట్ ఉన్నావు కదా, బాగా
ఏదో అంత ఎక్కువ లేదు.
చూస్తూ అందంగా ఉన్నావు, మంచి బాడీ, బాగానే అందంగా ఉన్నావు, మంచిగా నవ్వుతున్నావు, సంతోషము, మంచిగా నవ్వుతున్నావు, సంతోషము. ఒకసారి చూపి, నేను నవ్వు చూస్తాను శిరోమణి. అక్కడ అందరు చూపించు, చూపించు.
ఏం చేద్దాం? మీ శిరమని మండుతుంది కదా.
మండనే మండటం లేదు.
ఆయనవా మనం మాత్రం కొన్ని రోజులు పడుతుంది ఇంతసేపు లేదు శిరోమణి. సరేగానే ఒక నిబంధన చేసుకున్నాం మన ఇద్దరం. నా బిడ్డ జోలికి ఇంకొకసారి ఎప్పుడు రాకూడదు, ఓకేనా?
అది మారితే రాను,
నీకు అవసరం లేదురా నీ యూజ్లెస్.
మారకుండా వస్తాను.
మారినా మారకపోయినా నా బిడ్డను కొట్టే అధికారం నీకు లేదు.
అంటే ఆమె చుట్టూ ఉండేవాళ్ళు ఆమెని మారనీయరని నాకు తెలుసు.
ఎంతమంది ఉన్నారు అసలు?
ఆమె చుట్టూ ఒక 5-6 మంది ఉంటారు
పేర్లు
పోలీసులు.
నజరేయుడైన యేసు నామములో తులసి
రేణుక.
రేణుక.